నా పేరు అజయ్. నేను క్రికెట్ స్టార్ట్ చేసి 15 ఇయర్స్ అయింది.
నా పేరు వినయ్, నేను వైజాగ్ నుంచి వచ్చాను. ఇక్కడ కోచింగ్ తీసుకుంటూ జాబ్ సెర్చింగ్లో ఉన్నాను.
నా పేరు ప్రవీణ్, నేను వచ్చేసి నల్గొండ నుంచి వచ్చిన. లాస్ట్ 3 మంత్స్లో SSPL trials జరిగినాయి, దాంట్లో క్వాలిఫై అవ్వడం జరిగింది. నెక్స్ట్ ట్రయల్స్ కోసం ఇలాంటి యూజ్ అవుతుందని అన్నని అప్రోచ్ అవుతున్నా.
సో ఇవాళ ఛాలెంజ్ ఏంటంటే,
ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ క్రికెట్ ఛాలెంజ్ ప్లాన్ చేశాను. ఇక్కడ ముగ్గురు ప్లేయర్స్ ఉన్నారు, వినయ్, ప్రవీణ్ అండ్ అజయ్. ఎవరి స్కిల్ ఏంటో తెలుసుకోవడానికి ఒకే ఒక బాల్ టెస్ట్ పెట్టా. వినయ్ ఫస్ట్ బాల్ లోనే తన ఇంపాక్ట్ చూపించాడు. కానీ అజయ్ అండ్ ప్రవీణ్ కి అది వర్కౌట్ అవ్వలేదు. నేను వెంటనే వీళ్ళ ముగ్గురిని ర్యాంక్స్ ఇచ్చుకోమన్నాను. వినయ్ చాలా కాన్ఫిడెంట్ గా ఫస్ట్ ప్లేస్ తీసుకున్నాడు. ప్రవీణ్ సెకండ్ ప్లేస్, ఫేస్ లో డిసప్పాయింట్మెంట్ కనపడుతుంది. అజయ్ చాలా హానెస్ట్ గా నేను బాగా ఆడలేదు కాబట్టి థర్డ్ పొజిషన్ తీసుకుంటానని చెప్పాడు.
ఓకే, నువ్వెందుకు ఫస్ట్ అనుకుంటున్నావు?
బ్యాట్ రావాలనుకుంటున్నాం కాబట్టి, ఆడాను కాబట్టి.
అందుకు ఆడావు కాబట్టి ఫస్ట్. నువ్వు సెకండ్ అని కన్విన్సా?
ఫస్ట్ రావడాన్ని కోరుకుంటున్నాను.
నెక్స్ట్ ఫస్ట్ రావడానికి. సో ఇప్పుడు ఈ పొజిషన్ అయితే ఓకే,
ఓకే.
కొంచెం బెటర్గా ట్రై చేద్దామని కొంచెం.
బట్ ఒక్క బాల్తో ప్లేయర్ని జడ్జ్ చేయలేం కదా, అందుకే ఇంకో 3 బాల్స్ ఛాన్స్ ఇచ్చాను. ప్రవీణ్ పాపం ఈసారి కూడా రిధమ్ అందుకోలేకపోయాడు, అందువల్ల ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది. కానీ అజయ్ మాత్రం బాల్ టు బాల్ ఇంప్రూవ్ అవ్వడం స్టార్ట్ చేశాడు.
ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు రియల్ కాంపిటీషన్ మొదలైంది. Final round, Vinay versus Ajay.
All the best.
Vinay ఒక క్లాసీ ఫ్లిక్ షాట్ ఆడి తన బెస్ట్ ఇచ్చాడు. బట్ అజయ్ కూడా తక్కువేం కాదు. షార్ట్ బాల్ ని పర్ఫెక్ట్ గా హుక్ చేసి వినయ్ కి టఫ్ కాంపిటీషన్ ఇచ్చాడు. ఇద్దరు బాగా ఆడారు, కానీ డెసిషన్ మాత్రం ఆడియన్స్ చేతుల్లో ఉంది. విన్నర్ ఎవరో డిసైడ్ చేయాల్సిన టైం వచ్చింది.
అజయ్.
అజయ్.
వినయ్ కదా?
వినయ్.
నాకు వినయ్ నచ్చు.
Ajay. Okay, so 3 votes అజయ్కి వచ్చాయి అండ్ 1 ఓట్ వినయ్కి.
నుంచి క్రికెట్ చాలా ఇష్టము. డిస్టిక్ కూడా ఆడా ప్రకాశంకి.
ప్రకాశం డిస్టిక్.
ప్రకాశం క్రికెట్ కీపింగ్ కూడా చేశా.
ఫైనల్ గా థర్డ్ ర్యాంక్ లో స్టార్ట్ అయిన అజయ్ తన పర్ఫార్మెన్స్ తో ఫస్ట్ ర్యాంక్ కి రీచ్ అయ్యాడు. 15 ఇయర్స్ నుండి క్రికెట్ ఆడుతున్న అజయ్ కి ఈ బ్యాట్ ఒక చిన్న gift. It's not about winning or losing, it's about giving your best till the last ball. ఈ ముగ్గురులో మీకు ఎవరి బ్యాటింగ్ స్టైల్ నచ్చింది కింద కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.